నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారము, నా పేరు పి రఘునాథ్ రెడ్డి.
ఓకే.
హైదరాబాద్లో మీటింగ్ అప్పుడు కలిశాను వెల్టన్ vr4 వాళ్ళని. వాళ్ళుండి షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు ఎట్లున్నా తగ్గుతాయని అన్నారు. కానీ నాకు 3 ఏళ్ల క్రితం ఈ తొడ కీలు ఆపరేషన్ అయిండే.
ఓకే, ఎక్కడ? అదే అక్కడ.
ఈ కీలు ఆపరేషన్ అయిండే.
ఓకే.
కొంచెంసేపు నడవాలన్నా బాధ ఉంటుండే, కూర్చున్నాలన్నా బాధ ఉంటుండే. ఈ వెల్టన్ vr4 వాడినాక ఆ బాధ తగ్గిపోయింది. ఇప్పుడు ఎంత దూరమైనా నడుస్తాననే ధైర్యం ఉంది, నడుస్తున్నాను రోజు 2 కిలోమీటర్లు, అయినా నొప్పి లేదు.
అమ్మా.
ఇంతకుముందు ఒక ఫర్లాంగ్ పోదామన్నా కూడా భయం అవుతుండే ఈ కాలు నొప్పితోటి. అట్లాంటిది బెడ్ రెస్ట్ కంపల్సరీ ఉంటుండే, పగలు 4 గంటలు, రాత్రి ఇంకా మామూలే. కానీ ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం లేకుండా హాయిగా ఉన్నాను.
మీ దగ్గర ఉందా ఇప్పుడు ఆ బాటిల్ వాల్టన్ vr4?
ఉంది, ఉంది సార్.
చూపించండి. ఓకే, రోజుకి ఎన్ని క్యాప్సూల్స్ వేసుకుంటున్నారు?
పొద్దున 2, మధ్యాహ్నం 2, సాయంత్రం 2, రోజు 6 క్యాప్సూల్స్.
ఓకే, ఇప్పుడు ఈజీగా నడవగలుగుతున్నారు?
ఈజీగా నడవగలుగుతున్నా. 1 మంత్ అయిపోయింది ఇప్పుడు.
సో మిగతా వాళ్ళకు కూడా చెప్పచ్చా దీని గురించి?
మంచిగా చెప్పొచ్చు సార్.
ఎన్ని హాస్పిటల్కి తిరిగారు మీరు?
ఎన్ని హాస్పిటల్ తిరిగినా నొప్పులు మాత్రం తగ్గియారు. కాకపోతే ఒక మభ్య పెడతారు అంతవరకే. ఏదో 10 నిమిషాలు తగ్గినట్టు ఉంటుంది, మళ్ళీ మామూలుగా యథా మామూలుగా మళ్ళీ నడిచినామంటే నొప్పి వస్తుంటుంది అట్లా.
ఇప్పుడు దీంతో పూర్తిగా తగ్గిపోతుంది?
పూర్తి అయిపోతుంది సార్, పూర్తిగా మంచిగా నయమవుతుంది. మంచిగా వాడవచ్చు, మంచిగా వాడి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న, thank you Raghunath Reddy గారు.
Thank you.